హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో బోట్ నెక్ blouse అంటే ఫ్రంట్ వచ్చి బోట్ నెక్, బ్యాక్ వచ్చి డీప్ నెక్ blouse cutting ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇంతే పర్ఫెక్ట్గా చూడండి, ఎంత ఎక్కడ కూడా ముడతలేం లేకుంటే ఎంత పర్ఫెక్ట్గా కూర్చుందో. ఇదే విధంగా నేర్చుకోండి మీరు కూడా. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం అవ్వదు. ఏదో షార్ట్కట్లో చూస్తామంటే కనుక అర్థం అవ్వదు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. అలాగే మన దగ్గర రెడీమేడ్ blouse ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మన వీడియోలు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఇంక లేట్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఫ్రంట్ వచ్చి బోట్ నెక్, బ్యాక్ వచ్చి డీప్ నెక్ blouse ఎలా కట్ చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చి ఒక హాఫ్ ఇంచు డ్రాయింగ్ వేసుకున్నాను. మీ కొలతలో స్క్రీన్ మీద వేస్తాను చూడండి. షోల్డర్ డౌన్ వచ్చి ఇంచుంబావు, చెస్ట్ డౌన్ వచ్చి డాట్ డౌన్ వచ్చి 10.5, 10.5. అలాగే చెస్ట్ ఫుల్ లెంత్ వచ్చి 13.5, ఖర్చులతో యాడ్ చేసి చూపిస్తున్నాను. అలాగే మన blouse లెంత్ వచ్చి 15 ఇంచులు, దాని ఖర్చులు యాడ్ చేసి 16. ఓకే, నేను అన్నింటిలో డ్రాయింగ్లు వేసుకున్నాను. చెస్ట్ కొలత వచ్చి 37 ఇంచులు ప్లస్ దానికి 1 ఇంచ్ కలిపితే 38. ఇంతవరకు ఇది ఫ్రంట్ కొలత నేను చేసేది, ఫ్రంట్ పార్టు. అలాగే దీనికి ఫ్రంట్ పార్ట్కి 2 ఇంచెస్ యాడ్ చేశాను, 40 అవుతుంది. 40ని నాలుగు భాగాలు చేస్తే 10 ఇంచులు అవుతుంది. 10 ఇంచులు పెట్టుకుంటున్నాను. అలాగే షోల్డర్ వచ్చి 15 ఇంచులు, అందులో సగం 7.5 పెట్టాను. అలాగే శంఖ డౌన్ చేయడం కోసం ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ లెస్ చేసి చూడండి, ఇక్కడ కరెక్ట్గా మన షోల్డర్ ఎంత ఉందో అంతటికే పాయింట్ తక్కువ 2 ఇంచులు వచ్చింది. అదే పాయింట్ తక్కువ 2 ఇంచులు ఇక్కడ షోల్డర్ దగ్గర మైనస్ చేస్తున్నాను చూడండి. శంఖ ఆర్మోల్ వచ్చి శంఖ రౌండ్ వచ్చి 16 ఇంచులు. నేను 16 ఇంచులలో సగం 8 ఇంచులు పెడుతున్నాను. శంఖ డౌన్ మాట ఇది. కరెక్ట్గా 8 ఇంచులు పెట్టాను చూడండి. ఇక్కడికి వచ్చి 10 ఇంచులు, అలాగే ఇక్కడ వచ్చి 10 ఇంచులు.
8 వచ్చింది. దీంట్లో 1 ఇంచ్ లెస్ చేసి బ్యాక్స్ పెడుతున్నాను. డ్రాయింగ్ వేసుకుంటున్నాను. చెస్ట్ పాయింట్ ఇది పావు తక్కువ 4 ఇంచులు పెడుతున్నాను. అలాగే ఇక్కడ 3 ఇంచులు పెట్టుకుంటున్నాను, 3/4 ఇంచు లోపల పెడుతున్నాను. ఓకే, చూడండి, ఈ మూలన కరెక్ట్గా ఈ మూల కరెక్ట్గా ఈ కార్నర్ కాయిన్ చేసి స్కేల్తో గీస్తున్నాను చూడండి. ఓకే, ప్రిన్సెస్ కట్ ఇది. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ నడుము వచ్చి 30 ఇంచులు, ఎంత వచ్చింది చూడండి, 10 ఇంచులు వచ్చింది. మనం 10 ఇంచులో 7.5, నాలుగో వంతు 7.5 తీసేస్తే ఇంకా 2.5 ఉంటుంది. కానీ మనకి 2.5 పెడితే డాట్ ఎక్కువైపోద్ది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్లోజ్ చేస్తాం, హాఫ్ ఇంచ్ క్లోజ్ చేస్తాం కాబట్టి ఇది హాఫ్ ఇంచ్ ఇక్కడ పెరిగిపోతుంది. అందుకని నేను 2 ఇంచులే పెట్టుకుంటున్నాను, 2.5కి 2 ఇంచులే పెడుతున్నాను. అలాగే ఇక్కడ వచ్చి ఇంచున్నర పెడుతున్నాను. చూడండి, ఇక్కడే చూసుకోండి కరెక్ట్గా మీరు డ్రాయింగ్ వేయడం నేర్చుకోవాలి. ఇక్కడ స్కేల్ మనకి ఎలా యూజ్ అవుతుందో చూసుకొని అలా యూజ్ అయ్యేలా పెట్టుకొని దీన్ని జాగ్రత్తగా డ్రాయింగ్ వేసుకోవాలి. ఓకే, కరెక్ట్గా షేప్ వచ్చింది చూడండి. మన స్కేల్ యూజ్ చేయడం కూడా రావాలి స్కేల్ని. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచు మనకి తగ్గించాలి. అంతకన్నా ముందు శంక రౌండ్ వేసుకోండి. ఓకే, చూడండి ఇక్కడ హాఫ్ ఇంచు దీన్ని లెస్ చేయాలి మనం. అలాగే మనం ఇక్కడ 2 ఇంచులు 2.5 వస్తే మనం 2 ఇంచులే పెట్టాం కదా డాట్కి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ వెనక్కి పెట్టేసుకోవాలి.
ఫ్రంట్ వచ్చి 3/4 ఇంచు పెంచుకోండి, సరిపోతుంది. ఈ 3/4 ఇంచు ఎక్కడికి వచ్చిందో ఇలా కొలుచుకోండి, సరిపోతుంది. ఎంత వచ్చిందో కొలవండి. పాయింట్ తక్కువ 6.5 వచ్చింది. అదే 6.5 ఇక్కడికి రావాలి. అదే పాయింట్ తక్కువ 6.5 ఈ పక్క రౌండ్ కూడా సరిపోవాలి. నేను చూపించిన విధంగా కొలుచుకోండి. చూడండి, నేను అదే పాయింట్ తక్కువ 6.5 పెట్టాను. ఇప్పుడు ఈ మార్కు ఈ మార్కు ఇక్కడ మ్యాచ్ చేస్తూ డ్రాయింగ్ వేసుకోండి. ఈ రెండు మార్కులు మ్యాచ్ చేస్తూ డ్రాయింగ్ వేసుకోవాలి. ఓకే, చూడండి, నేను ఆల్రెడీ డ్రాయింగ్ వేసాను. ఇప్పుడు షోలరు 3 ఇంచులు ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. చూడండి, నేను ఫుల్గా గుండు కట్ చేయట్లేదు. ఆ డాట్ని క్లోజ్ చేయాలి కదా, క్లోజ్ చేసిన తర్వాత కట్ చేస్తాను. తీసేయండి ఇది. ఓకే, మీకు ఇప్పుడు దీన్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయాలంటే మనం దీన్ని కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. క్లోజ్ చేసి ఈ డ్రాయింగ్ కాడికి క్లోజ్ చేయాలి. చూడండి, నేను క్లోజ్ చేసాను కదా, అలా క్లోజ్ చేసుకొని ఇక్కడ ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్ నొక్కేసాం కాబట్టి హాఫ్ ఇంచు ఇక్కడ డ్రాయింగ్ వేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ దించాలి దీనికి. ఈ పాయింట్ కాడికి ఈ పాయింట్కి హాఫ్ ఇంచ్ దించుకొని మళ్ళీ డ్రాయింగ్ వేసుకోండి. ఇదిగో ఇది మనం డాట్స్ పెట్టాం కదా మార్కులు, దాని మీద పెడుతున్నాం చూడండి. దానికి ఖర్చు వదిలేసి మనం కొలుస్తున్నాం. ఒకసారి కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, 8 ఇంచులు వచ్చింది. ఓకే, ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం.
ఓకే, ఇది అయిపోయింది. దీన్ని ఈ డ్రాయింగ్లో అలాగే ఇది ఇంకా లేదు, అవుతుంది అవుతుంది. ఓకే, మీకు ఫ్రంట్ ఇది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ తగ్గకూడదు. చూసారు కదా, ఫ్రంట్ ఇది. మన ఫ్రంట్ వచ్చి ఇలా ఉంటుంది. ఇది కుట్టిన తర్వాత మీకు డమ్మీగా వేస్తాను కదా, చూద్దరు కానీ. ఓకే, ఇప్పుడు బ్యాక్ కట్ చేద్దాం. ఆల్రెడీ ఫ్రంట్ దగ్గర కొట్టుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ దగ్గర కొట్టుకుందాం. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ పక్కన ఒక పావు ఇంచుకి డ్రాయింగ్ వేసుకోండి. కింద స్ట్రైట్గా ఉంచేసుకొని మనం 16 ఇంచులు అనుకున్నాం కదా, ఒరిజినల్ ఏమో 15 ఇంచులు, ఖర్చులతో ఏమో 16 ఇంచులు. ఓకే, ఇంచు పావు. కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా వేసుకుంటున్నాను ప్యాంట్ బట్టి. అలాగే మన శంఖ డౌన్ చేసాం కదా, దీనికి ఒక పావు ఇంచు డౌన్ చేసుకోండి, సరిపోతుంది. శంఖ డౌన్కి పావు ఇంచు, శంఖ డౌన్ డ్రాయింగ్ కదా, ఒక పావు ఇంచు దించుకొని డ్రాయింగ్ వేసుకోండి. ఓకే, ఇందాక మనం 37కి ఒక ఇంచు పెంచాం, ఓవరాల్గా 38 అయింది. దానికి ఫ్రంట్కి వచ్చి 2 ఇంచెస్ పెంచితే 40 అయింది కదా. ఇప్పుడు ఇందులో 2 ఇంచెస్ మైనస్ చేయాలి, 36 అవుతుంది. 36లో 4 భాగాలు చేస్తే 9 వస్తుంది, 9 పెట్టుకోవాలి. ఇక్కడ నడుము వచ్చి 30 కదా, 4 వంతు 7.5, 7.5 ఒక హాఫ్ ఇంచు డాట్కి పెట్టండి, ఎందుకంటే హాఫ్ ఇంచు ఇక్కడ డాట్ ఎక్స్ట్రా వస్తుంది, 30 ఇంచు వస్తుంది. నేను హాఫ్ ఇంచు పెడుతున్నాను. ఓకే, షోల్డర్ వచ్చి 8 వచ్చింది. 8లో 30 ఇంచు లెస్ చేయండి. ఇందా 1 ఇంచ్ కదా, ఫ్రంట్కి అయితే 1 ఇంచ్ పెట్టుకోవాలి, బ్యాక్కి అయితే 30 ఇంచ్ పెట్టాలి. 30 ఇంచు లెస్ చేసి నేను డ్రాయింగ్ వేసుకుంటున్నాను. బ్యాక్ వచ్చి హాఫ్ ఇంచు పొడవు పెంచుకోండి. అలాగే దీన్ని డ్రాయింగ్ వేస్తాను చూడండి. డ్రాయింగ్ వేసాను. ఖర్చు వదిలేసి శంకర రౌండ్ ఎంత వస్తుందో కొలవండి. 8. ఓకే, 8 ఇంచులు సరిపోయింది. కట్ చేసేయండి. అలాగే బ్యాక్ డాట్కి 10.5 మార్క్ పెట్టుకోండి. సగం ఎంత వచ్చింది చూసుకొని 8.5 వచ్చింది. 4.25 పెట్టుకుంటున్నాను. ఇందులో మనం హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా డాట్కి, హాఫ్ ఇంచు అటో పావు ఇంచు ఇటో పావు ఇంచు పెట్టుకొని డాట్కి పెట్టుకోండి వెళ్ళండి. ఓకే, కట్ చేస్తాం. ఇప్పుడు మనం ఈ హాఫ్ ఇంచ్ చేసాం కదా, ఈ హాఫ్ ఇంచ్ డాటు మధ్యలో పీస్ తీసేద్దాం. హాఫ్ ఇంచ్ మధ్యలో తీసేసాం పీస్. ఓకే, నేను తీసామన్నా చెప్తాను. ఓకే, ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయిపోయింది. Okay, back front neck తీసేస్తున్నాను చూడండి. బోట్ నెక్ వచ్చి మనకి రెడీ 10 ఇంచులు కావాలి. రెడీ 10 ఇంచులు అంటే మనం సగం వచ్చి 5 ఇంచులు, దానికి పావు ఇంచు తగ్గించి పెడతాం, ఎందుకంటే పావు ఇంచు మనం కొచ్చెడతాం కదా, కరెక్ట్గా రెడీ 10 ఇంచులు వస్తుంది. అలాగే మనకి రెడీ 3.5 వచ్చేలా పెడుతున్నాను. ఖర్చులు పోతక్కు 4.
లైట్గా క్రాస్ చేసుకున్నాను. ఓకే ఓకే, ఇది ఫ్రంట్ బోట్ నెక్. ఇప్పుడు బ్యాక్ తీయాలి. ఇప్పుడు బ్యాక్ తీద్దాం, మార్క్ పెడుతున్నాను చూడండి. ఇప్పుడు బ్యాక్ ఎంత రౌండ్ తీసేస్తే మొత్తం జాకెట్ అంతా పోతుంది. చాలామంది అలాగే చేస్తున్నారు, అది కాదు కరెక్ట్. ఇప్పుడు నేను ఇందులో లెస్ చేస్తాను, ఎంత లెస్ చేస్తాను ఏంటన్నది చూడండి. ఇంచు బావు లెస్ చేస్తాను నేను ఇక్కడ. ఓకే, ఇంచు బావు కరెక్ట్గా ఇంచు బావు షోల్డర్ లెస్ చేస్తున్నాను. చూడండి, మీకు అర్థమైందో లేదో, నేను ఇంచు బావు లెస్ చేశాను బ్యాక్ ఓపెన్కి. ఇప్పుడు మనం మిగతాది ఉన్నది కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టుకొని ఇప్పుడు ఎంత వచ్చిందో కొలవాలి. 3.5, ఇక్కడ కూడా 3.5 పెట్టి నెక్ డీప్ వచ్చి 10 ఇంచులు, నేను పోతక్కువ 10 పెడుతున్నాను. ఓకే, ఎంత మనం అక్కడ హాఫ్ ఇంచ్ తీసాం కదా డాట్, ఇప్పుడు ఎంత వచ్చింది చూడండి, ఇంచు బావు వచ్చింది. మనకు కావాల్సిన డాట్ ఎంత, ఇంచు బావు వస్తుంది అని చెప్పాను కదా, ఇంచు బావు వచ్చింది. ఇది బ్యాక్ డీప్ వచ్చి ఫ్రంట్ బోట్ అంటే ఇలా తగ్గొట్టేది పద్ధతి, కరెక్ట్గా పద్ధతి. చాలామంది ఫ్రంట్ ఎంత ఉందో బ్యాక్ కూడా అంతే తీసేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఈ పద్ధతిలో ట్రై చేయండి ఎవరైనా.
ఇక్కడ నాకు గమ్ము లేదు, గమ్ము అయిపోయింది కరెక్ట్ టయానికి. గమ్ము అంటించుకోవాలి ఒరిజినల్గా. పిన్నులు కొట్టాను కానీ కరెక్ట్గా కూర్చుంటలేదు. ఓకే, మీకు ఇది స్టిచ్చింగ్ చేసి కూడా చూపిస్తాను, బొమ్మ గీసి ఎలా ఉందో ఏంటో మీరే చూడి కామెంట్ చేయండి. Back, front. Okay, ఇప్పుడు ఒరిజినల్ తీసేస్తాను. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పుంటాను, మనం రెడీ కావాల్సింది ఇక్కడ కొలుచుకోవాలి, కరెక్ట్గా రెడీ వస్తుంది ఖర్చు వదిలేసి. మనం హ్యాండ్ కట్ చేసుకోవాలంటే ఈ వార్నే కొలుచుకోవాలి. మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ 7.5, 7.5 హ్యాండ్స్ తీసేస్తాను. చూడండి, హ్యాండ్స్ తీస్తున్నాను. 5 ఇంచులు, 3.5, 7.5, 12. ఓకే, అంచులు రెండు మన వైపు వేసుకోవాలి.
Okay, back, front, front, hands. Okay.